Hi friends, welcome to our channel. Kannappa movie గురించి నిజాయితీగా జెన్యున్గా అయితే మాట్లాడుతున్నాం. కన్నప్ప మూవీ చాలా నెగిటివిటీ ఫేస్ చేసింది. ఒక టీజర్ అయితే ఫస్ట్లో ఒక టీజర్ రిలీజ్ చేశారు. ఆ టీజర్లో మన మంచు విష్ణు గారు ఒక ఫైట్ చేస్తూ కెమెరా వైపు చూస్తారు. ఆ సీన్ చూసిన తర్వాత ఏంట్రా నాయన వీళ్ళకి డబ్బులు ఎక్కువైపోయి టైం పాస్ కోసం సినిమాలు చేస్తున్నారేమో అని అనిపించింది. వన్స్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత, ట్రైలర్ నేను చూసిన తర్వాత నా ఒపీనియన్ మారిపోయింది. సినిమాలో ఏదో దమ్ము ఉంది, ఖచ్చితంగా సినిమా చూడాలని అనిపించింది. నేను ఈరోజు మార్నింగ్ నేను వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తే అందులోని మంచు విష్ణు గారి యాక్టింగ్ చూసిన తర్వాత నేనైతే నాకు అప్పటి వరకు వచ్చిన నెగిటివిటీ కానివ్వండి, ట్రోల్స్ కానివ్వండి, నా బ్రెయిన్లోంచి దుబ్బేసి నెక్స్ట్ లెవెల్ అయితే మంచు విష్ణు గారు యాక్ట్ చేశారు. దుమ్ము దులిపేశారని చెప్పాలి. ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, ఆయన ఈ మూవీలో బాడీ విపరీతంగా పెంచేశాడు. బలంగా స్ట్రెంత్ బాగా స్ట్రాంగ్ అయితే కనిపిస్తున్నారు. ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు ప్రభాస్ గారు, నాకంటే ఎక్కువగా బాడీ పెంచేస్తావు, నువ్వే ఎక్కువ ఆనందం నా మీద, నువ్వే బాగా బలంగా అయితే కనిపిస్తున్నావు అని చెప్పేసి ప్రభాస్ గారు అన్నారని చెప్తే, ఏంట్రా నాయన మంచు విష్ణు అన్న ఇలా మరీ ఇంత డొప్పు కొట్టేసుకున్నాడు అనిపించింది. వన్స్ నాకు నేను మూవీ చూసిన తర్వాత ఆయన చెప్పిన దాంట్లో కరెక్ట్గానే చెప్పాడే అనిపించింది నాకు. మూవీ మ్యాటర్లోకి వెళ్తే ఫస్ట్ హాఫ్ వచ్చేసి కొంచెం ల్యాగ్ ఉంటుంది. తిన్నడుకే ఇంట్రడక్షన్స్ అయినా ఉండే ఒక 5 తెగలు ఉంటాయి. ఆ తెగల వాళ్ళు ఎవరు, అసలు ఏంటి, వాళ్ళు ఏం చేస్తారనే దాని గురించి ఇంట్రడక్షన్ ఇస్తూ ఉంటారు. అలా ఫస్ట్ హాఫ్ మొత్తం వీళ్ళ ఇంట్రడక్షన్తోనే అలా స్లోగా వెళ్ళిపోతూ ఉంటుంది. కొంచెం అది ల్యాగ్ అనిపిస్తూ ఉంటుంది. ఇంటర్వెల్ అయితే మన మోహన్ లాల్ గారికి సంబంధించిన ఒక సీన్ అయితే ఉంటుంది, బాగుంటుంది అది చూడటానికి. సెకండ్ హాఫ్ నుంచి అయితే స్టోరీ హై అట్లా లెగ్స్తా ఉంటుంది. మన ప్రభాస్ అన్న అయితే మాత్రం లాస్ట్ 40 మినిట్స్లో అయితే ఆయన ఎంట్రీ ఉంటుంది. ఆయన 8 నిమిషాలు అయితే ఆ స్క్రీన్ మీద కనిపించబోతున్నాడు. మోహన్ బాబు గారికి ప్రభాస్ గారికి మధ్య ఒక కన్వర్జేషన్ జరుగుతుంది, చూడటానికి చాలా బాగుంటుంది. ఏంటని నేను చెప్పను, థియేటర్లోకి వెళ్ళి చూసిన తర్వాత మీరే తెలుసుకుంటారు. ప్రభాస్ అన్న వచ్చిన ప్రతి చోట కూడా గూస్ బంప్స్ అయితే మీకు గూస్ బంప్స్ అయితే వస్తాయి. తిన్నడు కన్నప్పలో ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడని చెప్పేసి సెకండ్ హాఫ్లోనే తెలుస్తుంది. లాస్ట్ 40 మినిట్స్ నుంచి అయితే సినిమా అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక భక్తుడికి ఒక దేవుడికి మధ్య బాండింగ్ చాలా ప్యూర్గా చూపించారు. లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చినాయి నాకైతే. లాస్ట్ క్లైమాక్స్లో ఒక ఎమోషన్ సీన్ ఉంటుందండి. మంచు విష్ణు గారు హ్యాట్స్ ఆఫ్ అన్న నీకు. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నీ నుంచి ఆ రేంజ్ యాక్టింగ్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కుమ్మేసేవు అసలు. నువ్వు ముందు వచ్చిన సినిమాల కంటే ఇప్పుడు నువ్వు ఈ సినిమాలో చాలా ఇంప్రూవ్ అయ్యావు, యాక్టింగ్లో అయితే చాలా ఇంప్రూవ్ అయ్యాడు మన మంచు విష్ణు అన్న. చాలా అంటే చాలా బాగా చేశాడు. ఈ సినిమాలో మన మోహన్ బాబు గారు కూడా ఒక 2-3 సీన్స్లో అయితే కనిపిస్తూ ఉంటారు. మన బ్రహ్మానందం గారు, మధుబాల గారు, శరత్ కుమార్ గారు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళు కూడా వాళ్ళకి ఇచ్చిన పాత్రకు వాళ్ళు బాగా జస్టిఫై చేశారు. హీరోయిన్ కూడా ఒక గ్లామరస్గా చాలా బాగా చూపించారు. చాలా బాగా ఆమె కూడా బాగా యాక్ట్ చేసింది. అక్షయ్ కుమార్ గారేమో శివుడి పాత్ర పోషించారు, మన కాజల్ గారేమో పార్వతీదేవి పాత్ర అయితే పోషించారు. నా పర్సనల్ ఒపీనియన్ ఇది, ప్యూర్లీ నా పర్సనల్ ఒపీనియన్ ఇది.
మన అక్షయ్ కుమార్ గారు అయితే శివుడిగా అయితే నాకైతే నచ్చలేదు, అసలు సెట్ అవ్వలేదు అనిపించింది నాకైతే. ఆయన ఓన్ డబ్బింగ్ ఇచ్చినట్టున్నారు. ఆ డైలాగులు కూడా నాకు ఎందుకో ఎబ్బెట్టుగా అనిపించింది. కాజల్ గారు అయితే పర్వాలేదు, ఆవిడ పార్వతీదేవి క్యారెక్టర్లో ఆవిడైతే బాగానే చేశారని అనిపించింది. బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఓకే అనిపించింది. ఒక్కొక్క చోట అయితే నెక్స్ట్ లెవెల్లో కొట్టాడు, పర్లేదు అనిపించింది. ఆ సాంగ్స్ వచ్చేసి నాకు రెండు సాంగ్స్ బాగా నచ్చినాయి. ఒకటి హీరో హీరోయిన్ మధ్యన ఒక సాంగ్ అయితే ఉంటుంది, అది వినడానికి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అది హరి శివ శివ శంకర్ అనే సాంగ్ ఒకటి. నాకు ఈ రెండు సాంగ్లు అయితే నాకు బాగా నచ్చినాయి. ఇంకా ఈ సినిమాలో ఎవరి గురించి చూడాలి అన్న అని మీరు నన్ను అడిగితే నేనైతే మంచు విష్ణు అండ్ ప్రభాస్ గారి గురించి అయితే సినిమా చూడాలని నేను చెప్తాను. ఆ ప్రభాస్ గారి ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు ప్రభాస్ గారి ఫస్ట్ లుక్ వచ్చిన తర్వాత, ఏంటి ఈ విధంగా చూపిస్తున్నారు, ఏంటి ఇలా చేశారు అని అనుకున్నారు. కానీ వన్స్ మీరు థియేటర్కి వచ్చి థియేటర్లో ప్రభాస్ గారిని స్క్రీన్ మీద చూసిన తర్వాత మీరు అవి ఏమి గుర్తుండవు మీకు. ప్రభాస్ గారు ఇన్వాల్వ్ అయిపోతారు మీరు. ప్రభాస్ గారిని అయితే ప్రభాస్ గారి క్యారెక్టర్ అయితే ఆ రేంజ్లో ఉంటుంది. నాకైతే ప్రభాస్ గారి క్యారెక్టర్ బాగా నచ్చింది. ఈ సినిమా అయితే బాగుంది. అందరూ కూడా ఫ్యామిలీతో వెళ్ళి అయితే ఎంజాయ్ చేసేయండి. నేనైతే ఈ మూవీకి ఇచ్చిన రేటింగ్ అయితే 5కి 2.5 ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. వీలైతే సినిమా లవర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.